श्रीमद्भागवतमु श्रीमद्भागवतग्रन्था नमस्कारमु निगमकल्पतरोर्गलितं फलं सुखमुखादमृतद्रवसंयुतं पिबत भागवतं रसमालयं मुहुरहो रसिका भुवि भावुकाः श्रीसुखयोगीन्द्रुलवारिक नमस्कारम् యం యవ్రజంతమేతమపేతృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావా పుత్రేతిమయరవో వినేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవి కీ వారికి నమస్కార నారాయణం నరం నమస్కృత్యరం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరే శ్రీమద్భాగవతము తృతీయస్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖయోగీంద్రుల వారు ఈ రకంగా ఉపదేశం చేస్తూ ఉన్నాడు ఓ పరీక్షిణరేంద్ర మైత్రేయుడు విదురుడికి సృష్టి క్రమాన్ని చెబుతూ ఉన్నాడు ఇరకంగా అంటూ ఉన్నాడు ఓ విదురా ఆ తత్వములతో కూడినటువంటి ప్రకృతి హిరణ్మయ సహా పురుష హిరణ్మయము అనబడేటటువంటి అండముగా మారి దాని నుండి చతుర్ముఖుడు ఆవిర్భవించాడు ఆ చతుర్ముఖుడిని సమిష్టి పురుషుడు అని అంటారు హోవిదురా ఆ సమిష్టి పురుషుడు తనను భగవత్ సంకల్పము జీవులు కర్మ అనేది జీవుల శక్తి మరియు శరీరములుగా మారదగినటువంటి అచిత్ అనే తత్వముగా ఆ సమిష్టి పురుషుడు తనని తానే పరిణమింప చేసుకుంటాడు ఇన్ని విధాలుగా అప్పుడు సృజించడి తాను సృజించబడేటటువంటి అచిత్ జీవతత్వం జీవుల కర్మలు విడివిడిగా ఏర్పడతాయి తను వేరే అచిత్ వేరే జీవతత్వాలు వేరే జీవుల కర్మలు వేరే ఈ రకంగా విడివిడిగా ఏర్పడతాయి అప్పుడు ఆ అచిత్తత్వము నుండి పది ఇంద్రియాలు మనస్సు ఏర్పడతాయి ఈ ఇంద్రియములతో కూడినటువంటి జీవుడు భోక్తగా ఉంటాడు హో విధురా ఈ జీవుడు అనుభవించడానికి విషయాలు ఇవన్నీ ఏర్పడతాయి అప్పుడు అయితే భగవానుడే ఆత్మగా ఉన్నాడు ఈ చతుర్ముఖ బ్రహ్మలో సమిష్టి పురుషుడిలో ఉండి ఆకాశాది భూతాలన్నీ ఆవిర్భవింప చేస్తాడు సమిష్టి పురుషుని నుండి ఆకాశాది భూతాలన్నీ వస్తాయి ఇంతకు ముందు అన్నీ సమిష్టిగానే ఉన్నాయి కానీ ఇప్పుడు విడివిడిగా కనిపిస్తాయి అందుకే విడివిడిగా కనిపించేటట్టుగా వచ్చినటువంటి వాటిని విరాట్ అని అంటారు ఆ విరాట్ పురుషుడే చతుర్ముఖుడు ఆ విరాట్ పురుషునిలో ఉన్నటువంటి భగవంతుని యొక్క సంకల్ప ప్రభావము చేత విడివిడిగా ఇంద్రియాలు ఇంద్రియాలు ఉండేటటువంటి స్థానాలు కూడా ఏర్పడతాయి హోవిదురా వాక్కు అనేది ఒక ఇంద్రియం అది ఉండేటటువంటి స్థానం ముఖం వాక్కుకి అధిష్టాన దేవత అగ్ని ఆ రకంగా అగ్నిని దేవతగా కలిగిన వాక్ అనే ఇంద్రియము జీవుని శరీరములో ప్రవేశిస్తుంది అప్పుడు జీవుడు నోటితో వాగింద్రియముతో శబ్దాన్ని ఉచ్చరిస్తాడు ఈ రకంగా సృష్టి క్రమము సాగుతుంది అని మైత్రేయుడు విదురుడికి ఉపదేశం చేస్తూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే తవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీత పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ